Hi hello friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో ఆడబిడ్డ నిధి కింద నెలకు పదహైదు వందల రూపాయలు అయితే మనకైతే అందజేస్తాము అని అయితే మనకు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ అయితే ఇచ్చారండి. ఇప్పటిదాకా ఈ పథకాన్ని అయితే అమలు చేయలేదని ఎవరైతే మహిళలు ఉన్నారో ఎలిజిబుల్లో వారందరూ అయితే ఎదురైతే చూస్తున్నారు కదా, వాళ్ళందరికీ అయితే ఇప్పుడిప్పుడే అయితే ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. మనకు ఈ తేదీ నుండి అయితే డబ్బులు అయితే మన బ్యాంక్ ఖాతాలోకి ప్రతి నెల విడుదల చేస్తామని, ఈ పథకాలన్నీ అయితే ప్రారంభిస్తామని, ఇది అర్హతలు అలాగే కొత్త లిస్టు అయితే మనమైతే ప్రవేశం అయితే పెడుతున్నారు. ఈ లిస్టు ద్వారా మీరు ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళకే ఈ పథకం ద్వారా డబ్బులు అయితే నెల నెల వస్తాయి అని అయితే మనకైతే తెలియజేస్తున్నారండి. ఇక ఏంటి ఆ లిస్టు, ఏ అర్హతలు కలిగి ఉండాలి, కొత్తవి అంటే రూల్స్ ఏంటి, ఇవన్నీ అయితే పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలోకి వెళితే తెలుసుకుందాం. అంతగా అంతకంటే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివ్లో చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది, మిస్ కాకుండా చూడ చూడగలరు. ఇప్పుడు లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే గుడ్ న్యూస్ అయితే తెలియజేయ తెలియజేస్తానండి. మనకు ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీ నుండి అయితే ఆడబిడ్డ నిధి కింద నెలకు పదహైదు వందల రూపాయలు అయితే మహిళలందరికీ అయితే అందిస్తాము అని అయితే తెలియజేశారు కదా. ఈ పథకాన్ని అయితే ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీ నుండి అయితే ప్రారంభిస్తారు అని అయితే తెలియజేస్తున్నారండి. ఎవరు ఈ పథకానికి అయితే అర్హులు అవుతారు, అలాగే ఇప్పటిదాకా అప్లై చేసుకోకుండా ఉన్న మహిళలు ఎలా అప్లై చేసుకోవాలి, ఇక అప్లై చేసుకుంటే వస్తుందా రాదా అయితే వన్ బై వన్ అయితే మనం అయితే తెలుసుకుందాం. ఫస్ట్ ఎవరు అర్హులు అంటే వాళ్ళకైతే పద్దెనిమిది సంవత్సరాలు అయితే నిండి అరవై సంవత్సరాల లోపల ఉండాలండి. వాళ్ళైతే చదువుకోకుండా ఉండైతే ఉండాలి. అలాగే ఇక బడికి వెళ్తూ ఉంటే వాళ్ళకైతే ఈ పథకం అయితే రాదు. ఇక గవర్నమెంట్ పెన్షన్ ఎవరైతే మహిళలు పొందుతున్నారో వాళ్ళకి కూడా ఈ పథకం అయితే రాదండి. వాళ్ళైతే అనర్హులుగా అయితే గుర్తిస్తారు. పిల్లలైతే పిల్లలకైతే ఖచ్చితంగా అయితే పద్దెనిమిది సంవత్సరాలు ఉండి వాళ్ళకైతే యాభై తొమ్మిది సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళకైతే ఈ పథకానికి అర్హులు అని అయితే గుర్తిస్తున్నారు. వాళ్ళకైతే income tax income tax Aadhaar card, ration card అయితే తప్పనిసరిగా అయితే ఉండాలి. ఇక బ్యాంక్ అకౌంట్ అయితే వాళ్ళకి కలిగి ఉండాలి. ఈ బ్యాంక్ అకౌంట్కి M P C I link, eKYC, Aadhaar card, updated phone number అయితే మీరు ఖచ్చితంగా ఇచ్చినట్లు ఉంటే వాళ్ళైతే ఎలిజిబుల్ అనేది తెలియజేస్తున్నారండి. ఇక ఈకేవైసీ అయితే ప్రతి ఒక్క మహిళ కూడా ఎవరైతే ఈ పథకానికి ఎలిజిబుల్లో వాళ్ళైతే తప్పనిసరిగా అయితే ఈకేవైసీ అయితే చేసుకొని ఉండాలి అని అయితే మనకైతే మరొక అప్డేట్ కూడా తీసుకురావడం అయితే జరిగింది. ఇక కొత్త రూల్స్ ఏంటి అంటే ప్రతి ఒక్క మహిళ కూడా ఇస్తాము అని అయితే తెలియజేశారు కదా. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తాము అని అయితే మనకు ముందు నుంచే అయితే చెప్పడం అయితే జరిగిందండి. కాకపోతే ఇప్పుడైతే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వరండి. ఇంట్లో ఒకరికి అయితే ఒక మహిళకు అయితే ఈ పథకం ద్వారా డబ్బులు అయితే నెల నెలలో అయితే వాళ్ళైతే పొందగలరు. ఎవరైతే ఈ పథకానికి అయితే అర్హులు అలాగే వాళ్ళు అప్లై చేసుకున్నట్లయితే వాళ్ళకైతే ఖచ్చితంగా అయితే వాళ్ళకు వస్తుంది. నెల నెల నెలకు పదహైదు వందల రూపాయలు అయితే తెలియజేస్తున్నారండి. ఇక ఎవరు ఇంకా అప్లై చేసుకోకుండా ఉన్న మహిళలు అయితే తప్పనిసరిగా ఒకటి రెండు రోజుల్లో అయితే మీరైతే అప్లై చేసుకున్నట్లయితే వాళ్ళకైతే నెల నెల వస్తుంది. లేదంటే మరొక అప్డేట్ ఏంటి అంటే అప్లై చేసుకోకుండా ఉన్న మహిళలకైతే నెక్స్ట్ ఇయర్ అయితే అవకాశం అయితే కలిగిస్తాము. అప్పటి నుంచి అయితే మీకైతే నెల నెల వస్తుంది. అంతేకాని ఇప్పటి నుంచి అయితే మీకైతే రాదు అని అయితే మనకైతే మరొక అప్డేట్ కూడా తీసుకురావడం జరిగిందండి. ఇదండి ఇవాళ అప్డేట్. అప్డేట్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thanks for watching. Thank you.